కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నిన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నిన్ను పలికే రోజు, ఎదువా మిల్జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నే కారణమవుతాను ప్రతి జన్మకు. ఎదువా మెల్జయే వఫాయేతో కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. రంగుల కొంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకి అల్లా పిలిచిందా అని పెంచేనే పిల్ల, నాదాని పని నడలు కట్టి తీర్చాను నీ మొక్కుని, ఇలా పిలిసేనే మన బంధమే అల్లా. నల్లని ముసుగుతో తెల్లని మనసుతో నిండుకున్నవే నా నిండు జన్మలో, అసమావలే నజమా అందమే ఎదువా మెల్చయే వఫాయేతో అల్లహే అల్లా, నీ అందాల కన్నుల కన్నీలకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేనే కారణమవుతానే ప్రతి జన్మకు. కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. నేను చూడకుంటే నా కళ్ళు ఎందుకు కన్నీళ్ళు పెడుతున్నాయి, అల్లా మహిమని అనుకుందున పిల్ల, నీ చెయ్యి నేను పట్టాను అంటే నా ఊపిరాడలేదే, అల్లా బంధమే ప్రేమైనదే ఇల్లా. షాజహాన్ చూడని అగర అందమే తోడుగొస్తదా పేదోడి ఇంటికి, జులుమామెలే రెహమా చూపులే ఎదువా మెల్జయే వఫాయేతో అల్లహే అల్లా ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా నేను కారణమవుతానే ప్రతి జన్మకు. కన్నులే చూసిన నేనే అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేనే మనసులోన చోటు నోచలేదే. కన్నులే చూసిన నేనే అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేనే మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఎదువా మిల్జయే వఫాయేతో అల్లహే అల్లా ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా నేను కారణమవ్వను ఏ జన్మకు. అల్లహే అల్లా ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా నేను కారణమవుతానే ప్రతి జన్మకు. Thank you all of you. నేను మీ SINGER KRISH. నా పాట కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ SINGER KRISH. Thank you.